ఇక బెంగళూరు రేపుపాటి కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ నటి హేమకు భారీ ఊరట లభించింది ప్రస్తుతం జుడిషియల్ కస్టడీలో భాగంగా పరప్ప ఆగ్రహార జైలులో ఉన్న ఆమెకు బుధవారం బెయిల్ మంజూరైంది బెంగళూరు రూరల్ ఎన్డీపీఎస్ ప్రత్యేక కోర్టు హేమకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది హేమ నుంచి ఎలాంటి డ్రగ్స్ లభించలేదని చాలా రోజుల తర్వాత వైద్య పరీక్షలు నిర్వహించామని హేమతరపు న్యాయవాది మహేష్ కిరణ్ శెట్టి వాదించారు ఇక దీంతో షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయాలని కోర్టు ఆదేశించింది కొన్ని రోజుల క్రితం బెంగళూరు పోలీసులు జీఆర్ ఫామ్ హౌస్ పై దాడి చేసినప్పుడు నటి హేమ కూడా పట్టుబడింది అయితే ఈ వార్త బయటకు రాగానే హేమ అదే ఫామ్ హౌస్ నుండి వీడియోను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేసింది ఈ వీడియో ద్వారా తాను హైదరాబాద్ లో ఉన్నట్లు చూపించే ప్రయత్నం చేసింది నటి హేమ అయితే బెంగళూరు పోలీసులు హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నట్లు అంతేకాకుండా మరికొంతమంది టాలీవుడ్ సెలబ్రిటీలను ఈ పార్టీకి తరలించే ప్రయత్నం చేసినట్లు ధృవీకరించారు ఇక దీంతో విచారణకు హాజరు కావాలని నోటీసులు కూడా పంపించారు అయితే తొలిసారి జారీ చేసిన నోటీసులకు అనారోగ్య కారణాలతో హేమ విచారణకు హాజరు కాలేదు కదీంతో రెండోసారి కూడా బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు అప్పుడు బుర్ఖా ధరించి విచారణకు హాజరైంది ఆ తర్వాత కోర్టు ఆమెకు పద్నాలుగు రోజుల పాటు జుడిషియల్ కస్టడీ విధించింది ఆ తర్వాత మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా హేమ సభ్యత్వాన్ని రద్దు చేసింది అయితే ఇప్పుడు ఇదే కేసులో హేమకు బెయిల్ లభించడంతో కాస్త ఊరట లభించినట్లయింది